హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? పొడవైన జుట్టు కోసం, బలంగా జుట్టు చాలా దృఢంగా ఉండడం కోసం, చిక్కులు లేని జుట్టు కోసం చాలా రకాల ప్రయత్నాలు చేసిన జుట్టు సన్నగా ఇంకా సన్న పడిపోవడం, పల్చ పడిపోవడం, ఈ రకాలు ఎన్ని రకాలు ఎలాంటి అసలు జుట్టుకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఇది మీరు వాడారంటే సమస్య అన్ని సమస్యలకి పూర్తి పరిష్కారం ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది కటోరా అంటారు, అందరికీ తెలుసు, బాదం గమ్ము కటోరా. ఇది మనం మన వన్ అంటే కడుపులోకి కూడా తీసుకుంటాం, బాగా ఎండగా ఉన్నప్పుడు చలవ చేయడం కోసం. మనకి అన్ని మార్కెట్లలో కూడా దొరుకుతుంది, చాలా ఈజీగా దొరుకుతుంది. కటోరా అంటారు, బాదం గమ్ అంటారు. నేను మీకు క్లియర్గా చెప్తున్నాను కదండి. ఇది మూడు చెంచాలు తీసుకొని బాగా కడగండి. దుమ్ము మట్టి ఉంటుంది కదా, అది పోవాలి. బాగా కడిగి ఆ నీళ్ళు వంపేసేయండి. ఆ నీళ్ళు వంపిన తర్వాత ఇప్పుడు నిండా అంటే గ్లాస్ నిండా నీళ్ళు పోసుకోండి. నేనైతే గ్లాస్ తీసుకున్నాను, మీరు గిన్నె తీసుకున్నా పర్వాలేదు. నిండా నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే ఇది మనకి బాగా ఉబ్బి మనకి ఆ వాటర్ అంతా పీల్చుకొని మనకి ఎలా తయారవుతుందంటే, మంచు పర్వతంలోకి మనం వెళ్తే మనకు ఆ మంచు ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి చూడ్డానికి. పట్టుకుంటే మాత్రం మెత్తగా సోంపాపిడి ఉంటుంది చూసారా, చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది ఈ ప్యాక్ మనం వాడడం వలన. నేను పట్టుకొని కూడా చూపిస్తున్నాను చూడండి. అసలు ఎలా ఉంటుందంటే చెప్పడం కూడా చాలా కష్టం, మీరు పట్టుకొని చూడాలన్నమాట, అంత బాగుంటుంది. ఇది ఇప్పుడు మనకు తయారైంది ఈ విధంగా. పొద్దునకి, రాత్రి నేను నానబెట్టాను కదా, ఉదయం ఈ విధంగా మనకు తయారైంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో మన జుట్టుని బట్టి మీరు ఇది వాడుకోవచ్చు, లేదా మనం వేసుకున్న మూడు స్పూన్స్ గ్లాస్ నిండా అయింది కాబట్టి ఆ మొత్తం వాడుకున్నా కానీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, భయపడ అవసరమే లేదండి. నేను రాసి మీకు చూపిస్తాను కాబట్టి, మీకు రిజల్ట్ కూడా చూపిస్తాను కాబట్టి మీరు భయపడొద్దు. నేనైతే నా జుట్టుకి సరిపడినంత నేను వేసుకుంటున్నాను, అంటే ఆ గ్లాసులో ఒక సగం వరకు వేసుకున్నాను అనమాట. వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మందార ఆకులు తీసుకోండి. మందార ఆకులు జుట్టుకి ఎంత మంచిదో అందరికీ తెలుసు. చెట్టు ఇంటి ముందు ఉంటుంది కానీ అది ఎలా వాడుకోవాలి అని అర్థం కాక కొంతమంది ఆ ఏం వాడతాంలే అన్న వదిలేసే వాళ్ళు కొంతమంది, ఇప్పుడు ఏం వాడతాం అని కూడా అడుగు కొంతమంది నిర్లక్ష్యంగా వదిలేస్తారండి. అలా చేయొద్దు. మీరు మందార ఆకులు తీసుకొని ఒక పది పదిహేను ఆకులు తీసుకొని బాగా కడగండి. కడిగి ఇప్పుడు అవి కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. కటోరా వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో ఈ మందార ఆకులు కూడా వేసేసేయండి. చాలా బాగా రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా సిల్కీగా జారుతూ ఉంటుంది మందార ఆకు మనం వాడడం వలన. ఆ తర్వాత ఇప్పుడు మీరు వా వేసుకోవాల్సింది నెక్స్ట్ కలబంద ఇది ఇప్పుడే నేను బయట నుంచి కోసుకొని వచ్చానండి. ఫ్రెష్గా కోసుకోండి. బయట దొరికే కలబంద జ్యూస్ అన్నది వాడద్దు. తెచ్చిన తర్వాత కూడా కలబంద ఆ సైడు ఈ సైడు ముళ్ళులా ఉంటాయి చూసారా, అవి కట్ చేసేయండి. అవి కట్ చేసి కడగండి. ఎందుకు కడగాలంటే మనకి ఎల్లో కలర్లో కట్ చేసిన తర్వాత ఎల్లో కలర్లో మనకి వస్తూ ఉంటుందన్నమాట. అది మనం వాడుకోకూడదు. అందుకని మీరు కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఒక చూసారు కదా ఎంత వేసానో, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. జుట్టుని బట్టి కూడా కొంచెం చిన్నది కూడా వేసుకోవచ్చు. ఇది కూడా జుట్టుకు రాసుకుంటారా అనుకోకండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కటోర మనం వేసింది మందార ఆకు, కలబంద, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. జుట్టుని జెట్ స్పీడ్తో, మామూలు స్పీడ్తో కూడా కాదండి, చాలా స్పీడ్గా జుట్టుని తీసుకొని వస్తుంది. రకరకాలు వాడు ఉంటారు కదా, మీకు అయినా జుట్టు సన్నపడిపోయి ఉండొచ్చు కదా, ఇది వాడి చూడండి. ఇల్లంతా జుట్టు ఉన్న దువ్వితే ఇల్లు మొత్తం ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామందికి కూడా మీకు ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా ఇక్కడి నుంచి రాలేదండి. నేను చెప్తున్నాను కదా, కావాలంటే మీరు చూసుకోండి. ఇప్పుడు నేను కొబ్బరి నూనె వేస్తున్నాను ఒక రెండు స్పూన్ల వరకు. కొబ్బరి నూనె బదులు బాదం నూనె కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇంకొకటి చెప్తాను వినండి. మీ ఇంట్లో మీరు ఏ నూనె అయితే ఇప్పటివరకు వాడుతున్నారో అది పడింది కొద్దిగా పర్లేదు జుట్టు రాలడం ఆగింది అని అనుకున్నారో ఆ నూనె అయినా వేసుకోండి, మీ ఇష్టం, ఏ నూనె అయినా వాడుకోవచ్చు. నూనె రా నూనె వేసిన తర్వాత నీళ్లు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. ఇక్కడ దాకా మనకు అయిపోయింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, కరివేపాకు కూడా కొద్దిగా వేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని మీరు ఇప్పుడు అప్లై చేసుకోవాలన్నమాట. ఇది చూడ్డానికి మనకి చాలా పట్టుకుంటే సిల్కీ లాగా అది జారిపోతూ ఉంటుంది కానండి, మనకు అంటుకొని ఉంటుంది అనమాట. మనం వాటర్ అస్సలు వేయలేదు కదా, మనకు అంటుకొని ఉంటుంది జుట్టుకి. కాకపోతే మీరేం చేస్తారంటే జుట్టుకి రాసేటప్పుడే ఆయిల్ లేకుండా ఉన్న తలకి మీరు రాసుకోండి. రాసే ముందు కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి తల దువ్వండి. దువ్విన తర్వాత ఇంట్లో ఎన్ని వెంట్రుకలు పడ్డాయో చూడండి. ఇది అప్లై చేసి మళ్ళీ తల స్నానం చేసి కూడా దువ్వండి. అప్పుడు ఎన్ని వెంట్రుకలు రాలాయో కూడా మీరు గమనించండి. గమనించిన తర్వాతనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ముందు స్కాల్ప్ మీద బాగా రాయండి. మిగిలిపోతే మొత్తం పాయకు పాయ తీసి మొత్తానికి రాయండి. జుట్టు మొత్తం అప్లై చేయండి. చేసి ఒక గంట వరకు ఉంచుకోండి. గంట తర్వాత మీరు తలస్నానం దేంతో చేస్తారో తెలుసా? కుంకుడుకాయ రసంతో చేయండి. అప్పుడు మీకు ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా రాదు. ఈ ప్యాక్కి కుంకుడుకాయ రసంకి లింక్ ఉందండి, అందుకని నేను చెప్తున్నాను. చాలా బాగా రిజల్ట్ వస్తుంది మీకు, పక్కాగా చెప్తున్నాను కదా. ముందు దువ్వండి, తర్వాత కూడా దువ్వండి. ఎన్ని వెంట్రుకలు మీకు రాలాయో మీరే లెక్క చూసుకోండి. నేను ఇప్పుడు మొత్తం తలంతా అప్లై చేశాను. గంట తర్వాత కుంకుడుకాయ రసంతో తలస్నానం చేసి మీకు తల ఎలా ఉంది అన్నది కూడా చూపిస్తాను, చూడండి.
మీకు ఈ లోపు ఆరేలోపు నేను ఒక చిన్న చిట్కా చెప్తాను చూడండి. చాలామంది కళ్ళ కింద నలుపు కోసం ఎన్నో ట్రై చేశారు, కానీ అసలు తగ్గేలేదు. చాలా ట్రై చేశారంట, కానీ ఈ ఈ విషయం తెలియక ఏవేవో క్రీములు కొంటారు కూడా అండి. చాలా క్రీములు కొని కూడా రాస్తూ ఉంటారు, కానీ ఏం ఉపయోగం ఉండదు. చిన్నదే చిన్నది ఒక్కటే ఒకటి కరక్కాయ. కరక్కాయ అని మనకి ఆయుర్వేద షాపులో అమ్ముతారండి. కరక్కాయ అందరికీ తెలుసు. ఈ కరక్కాయ ఒక్కటే ఒకటి తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఆ ఒకటి కూడా ముప్పై రోజులు వస్తుంది. ముప్పై రోజులు మీరు ఖచ్చితంగా కళ్ళ కింద రాయాలి. కరక్కాయ కొద్దిగా నూరుకొని, నీళ్ళతో నూరుకొని అది కళ్ళ కింద రాస్తే నైట్ పడుకునే ముందు రాయండి. రాసి రాత్రంతా ఉంచేసుకోండి. ఇలా ముప్పై రోజులు మీరు చెయ్యండి. ఇరవై రోజులకి మీకు కళ్ళ కింద నలుపు అన్నది ఎయిటీ పర్సెంట్ తగ్గిపోద్ది. ఇంకా మిగిలిన పది రోజులు ముప్పై రోజులు రాసారంటే పూర్తిగా తగ్గిపోద్దండి. ఈరోజు రాత్రికి రాసి రేపు పొద్దునకి తగ్గిపోద్ది అంటే అస్సలు తగ్గవండి. కరక్కాయ మాత్రం మీకు చాలా అసలు నిజంగా చాలా చూపిస్తుంది మీకు రిజల్ట్. తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి. కాకపోతే కొంచెం మనము అరగ తీసుకునేటప్పుడు జాజికాయలాగా తొందరగా అరగదు. కరక్కాయ కొంచెం గట్టిగా ఉంటుంది మనకి, అది మనకి పేస్ట్ లాగా అవడానికి కొంచెం టైం తీసుకుంటుంది అంతే. చూసారు కదా, ఇంతవరకు చాలు. ఇది మీ కళ్ళ కింద పెట్టుకోండి. పెట్టుకొని రాత్రంతా పడుకుని పోండి. పొద్దున్న లేచి చల్లని నీళ్ళతో కడగండి. ముప్పై రోజులు క్రమం తప్పకుండా చేయండి. మీ కళ్ళ కింద నల్ల మచ్చలు అనేది పూర్తిగా తొలగిపోతే మళ్ళీ రాను కూడా రావు. ఏ క్రీమ్ వాడిన అవసరంలా. కళ్ళ కింద నలుపుకి ఒక కరక్కాయ అండి. ఇది చాలా తక్కువ ఖర్చు అనమాట. కరక్కాయ అందరికీ తెలుసు, పెద్దవాళ్ళకి తెలుసు. ఒకవేళ మీకు తెలియకపోతే పెద్దవాళ్ళకి అడగండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా ఈ కరక్కాయతో కళ్ళ కింద నల్ల మచ్చలు పూర్తిగా పోగొట్టుకుంటారని అనుకుంటున్నాను. చూసారు కదా, అరగదీస్తే కొంచెం వస్తుంది, ఆ పేస్ట్ మనకు చాలు. ఇప్పుడు నేను తలస్నానం చేసి వచ్చానండి. కుంకుడుకాయ రసంతోనే చేశాను నేనైతే. మీకు నా హెయిర్ అనేది చూపిస్తాను చూడండి, క్లియర్గా చూడండి. చాలా లాంగ్ మనకి వేసిన ప్యాక్స్ వల్ల అసలు చాలా ఫాస్ట్గా పెరిగిపోద్ది. నేనే వేసుకునే ప్యాక్స్ అయితే మాత్రం రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. ఫాస్ట్గా హెయిర్ అనేది పెరగడం కూడా చూస్తాం. సన్నగా పిలకలాగా అలా ఏం ఉండదండి. నేను వేసుకున్న ప్యాక్స్ అనేది మీకు చూపిస్తాను, మీరు భయపడకుండా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అనుకుని చక్కగా వేసుకోండి. నా జుట్టు కన్నా మీది ఇంకా లాంగ్గా అవ్వాలి. కానీ తలస్నానం చేసి వచ్చిన తర్వాత పూర్తిగా ఆరిన తర్వాతనే పెద్ద పళ్ళు ఉంటాయి చూడండి, ఆ పళ్ళతో ఉన్న దువ్వెనతో దువ్వండి. ఆ తర్వాత చిన్న దువ్వెనతో దువ్వుకోండి. చిక్కు కూడా పట్టదండి అసలు మనకి. ఇప్పుడు తలస్నానం చేసుకొని వచ్చాను కదా, మీకు దువ్వి చూపిస్తాను. చిక్కు పట్టదు, ఏం పట్టదు. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే.